Friends, welcome to serials Adda. Friends, ఇక సోమవారం రాబోయే కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే ఆదిత్య చాలా కోపంగా నా భార్యని ఇంకొక మాట అన్నా నేను ఊరుకోనని అయితే అంటాడు. ఇక కథలో అయితే ఆనంది సింహాద్రిని మీ పేరేంటని అడిగి, మీరెందుకు ఆ బస్తీని ఖాళీ చేయమంటున్నారు? గవర్నమెంట్ సునంద మేడంకి ఫ్యాక్టరీ కట్టుకోవడానికి ఆ ప్లేస్ని అలర్ట్ చేసింది కదా, మరి మీరెందుకు వెళ్ళనంటున్నారో చెప్పండి అని అంటుండడంతో, చెప్పడానికి ఏముంది, జడ్జి గారికి కూడా తెలుసు కదా అని అంటాడు. దయచేసి ప్లీజ్ మీరెందుకు వెళ్ళనంటున్నారో చెప్తేనే కదా అందరికీ తెలిసేది అని చెప్పడంతో ఇక సింహాద్రి, మేము మా ముత్తాత తరం నుంచి ఇక్కడ ఉంటున్నాం, అలాగే అప్పుడు అడవిలా ఉండేది, ఇప్పుడు అంతా డెవలప్ అయ్యి కరెంటు అదంతా ఉంది. అలాగే రాజకీయ నాయకులు మా ఓట్ల కోసం వచ్చినప్పుడల్లా మాకు అది చేయిస్తాం ఇది చేయిస్తామని ఆ బస్తీకి రోడ్డు, కరెంటు, స్కూళ్ళు అన్నీ కట్టించారు. ఇప్పుడు మేము కొత్తగా ఏమీ బస్తీలో ఉండట్లేదు, ఎప్పటి నుంచో ఉంటున్నాము. అలాంటిది సడన్గా మేము నూట ఇరవై కుటుంబాలు ఖాళీ చేసి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళాలి జడ్జి గారు, మీరే న్యాయం చెప్పండి అని చెప్పి అడుగుతాడు. దాంతో ఇక జడ్జి గారు కూడా, మీరంటున్నది సబబుగానే ఉంది, కానీ గవర్నమెంటే వాళ్ళకు ఆ ప్లేస్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఫ్యాక్టరీ అక్కడ కట్టుకుంటామని చెప్పడంలో తప్పేముంది అని అంటుండడంతో ఇక జ్యోతి అబ్జెక్షన్ ఓవర్ రూల్ అని చెప్పి, సార్ ఈ దృ ఈ కోణాన్ని మీరు మానవత దృష్టితో చూడాలి, ఇది అన్ని కేసుల్లాంటిది కాదు. నూట ఇరవై కుటుంబాలు వాళ్ళ తరతరాల నుంచి ఇక్కడ ఉంటున్నప్పుడు ఇక్కడి నుంచి వాళ్ళని ఖాళీ చేయమనడం సబబుగా అనిపిస్తుందా? మానవతా దృ దృక్పథం కోణంతో ఆలోచించండి జడ్జి గారు. అలాగే ఫ్యాక్టరీ ఇక్కడ కాకపోతే వేరే చోటికి కట్టొచ్చు, గవర్నమెంట్ ల్యాండ్లు ఎన్నో ఉన్నాయి. అలాంటి గవర్నమెంట్ ల్యాండ్లు ఎవరూ లేని చోట ఫ్యాక్టరీ కట్టుకోవడానికి వీళ్ళకి పర్మిషన్ ఇవ్వచ్చు కదా అని చెప్తుండడంతో, మీరు ఇలా చెప్తుంటే బాగానే ఉంది, కానీ మళ్ళీ వాళ్ళకి ఫ్యాక్టరీకి పర్మిషన్ అంటే ఒక టూ ఇయర్స్ పడుతుంది కదా, వాళ్ళు అప్పటి వరకు వెయిట్ చేయాలా అని అంటుండడంతో సునంద, అవును జడ్జి గారు, మేము ఫ్యాక్టరీ కోసం అన్నీ రెడీ చేయించుకున్నాం, ఇప్పుడు మేము ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తాం, వాళ్ళు కనుక ఆ ప్లేస్ ఖాళీ చేస్తే ఇప్పటికిప్పుడు అని అంటుండడంతో ఇక సింహాద్రి, అయ్యా మా వైపు నుంచి కూడా ఆలోచించండి అని అంటుండడంతో ఇక జడ్జి గారు, నాకు ఇద్దరి వైపులా న్యాయంగా అనిపిస్తుంది, కానీ నేను ఇప్పుడైతే డెసిషన్ తీసుకోలేను, నెక్స్ట్ వాయిదాలో చెప్తానని కోర్టు టైం అయిపోయిందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక ఆనంది ఇంటికి వెళ్ళాక బాధపడుతూ శివయ్య దగ్గర, ఏంటి శివయ్య, నా చేత ఏ కేసు అయితే వాదించకూడదు అనుకున్నానో అదే వాదించావు, ఇప్పుడు నా నాయనకి బస్తీ వాళ్ళకి నా పైన ఎంత కోపం ఉండుంటుందో, ఒకవేళ జడ్జి గారు అసలు మా వైపే న్యాయం చెప్తే అప్పుడు వాళ్ళు బస్తీ ఖాళీ చేయాలి, ఖాళీ చేసి ఎక్కడికి వెళ్తారు? నేను అదే బస్తీలో పుట్టి పెరిగాను, వాళ్ళకి నేను ద్రోహం చేసిన దాన్ని అవుతానని బాధపడుతూ నేను ఆ బస్తీని కళ్ళారా చూసుకోవాలి, నేను తిరిగిన ఆ ప్లేస్ని అదంతా అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఏమైంది ఆనంది అని అంటుండడంతో ఆదిత్య గారు నాకు ఒక హెల్ప్ చేస్తారా, నేను బస్తీలో నేను తిరిగిన ప్లేస్లన్నీ చూడాలనుకుంటున్నాను, ప్లీజ్ నన్ను అక్కడికి తీసుకెళ్తారా అని అంటుండడంతో తప్పకుండా అని చెప్పి నెక్స్ట్ డే ఇక ఆనంది ఎక్కడైతే తన జీవితాన్ని మొదలుపెట్టిందో ఆ శివయ్య చెట్టు దగ్గరికైతే ఆదిత్యని తీసుకొచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది. అంతలో అక్కడ పనిచేసుకుంటున్న వాళ్ళందరూ ఏంది నువ్వు బస్తీకి వచ్చావని అడుగుతారు. వస్తే తప్పేముంది పిన్ని అని అంటుండడంతో ఏం ముఖం పెట్టుకొని వచ్చావు, అయినా మా బస్తీలో బస్తీకి విరుద్ధంగా వాదిస్తూ ఇప్పుడు మళ్ళీ బస్తీకి వచ్చానని అంటున్నావు, నీకేం హక్కు ఉందని, అయినా నువ్వు ఇక్కడికి వచ్చావు కాబట్టి సరిపోయింది, అదే బస్తీలోకి వెళ్ళి చూడు నిన్ను చెప్పు తీసుకొని కొడతారని కోపంగా మాట్లాడుతూ ఉంటారు. దాంతో ఆనంది బాధపడుతూ ఉంటే ఆదిత్య చాలా ఆపండిక, నా భార్యని ఇంకొక్క మాట అంటే నేను ఊరుకోను అని అంటుండడంతో అవునులే ఎందుకు ఊరుకుంటావు, ఇప్పుడు తను ఉన్నింటి కోడలు నీ భార్య కదా, అందుకే కదా మీ వైపు వాదిస్తుంది, తను బతికిన బతుకు, తను ఇక్కడ అంతా పెరిగింది చదువుకుంది మొత్తం మర్చిపోయింది కదా, అందుకే ఇలా చేస్తుంది, నువ్వు తనకి సపోర్ట్ చేయకుండా ఎలా ఉంటావులే అని అంటుండడంతో మీరు తనని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, తను ఇప్పటికి కూడా మీ గురించి ఆలోచిస్తుంది అని అంటుండడంతో మా గురించి ఆలోచించేనా కోర్టులో మాకు వ్యతిరేకంగా వాదిస్తుంది, పో పోవయ్యా అని మాటలు ఎవరు నమ్ముతారు, అయినా ఆనంది నువ్వు ఇలా మారిపోతావని అనుకోలేదు, ఎంత ఉన్నింటి కోడలైతే మాత్రం నువ్వు పె పుట్టి పెరిగింది నువ్వు మొత్తం మర్చిపోతావా, నీలాంటి వాళ్ళ నాన్ని నమ్ముకొని మేము ఇన్ని రోజులు నువ్వేదో సా మాకు ఉద్ధరిస్తావని ధైర్యంగా ఉన్నాం చూడు, ఇప్పుడు మాకు చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పావు చూడు, ఇక మీదట నువ్వు ఈ బస్తులో అడుగు పెట్టావంటే ఊరుకునేదే లేదు అని అంటుండడంతో ఇక ఆదిత్య ఆనంది వాళ్ళు చాలా ఆవేశంతో ఉన్నారు, వెళ్దాం పద అని అంటుండడంతో అది కాదు పిన్ని అని అంటున్నా కూడా వాళ్ళైతే వినిపించుకోరు. ఇక ఆదిత్య ఆనంది నువ్వు వాళ్ళ మంచి కోసం వాళ్ళకి ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళకి ఇప్పుడు ఎక్కదులే, జడ్జి గారు తీర్పు ఇచ్చిన తర్వాత నువ్వేంటో వాళ్ళకి అర్థమవుతుందని చెప్తుండడంతో ఇక ఆనంది ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఎందుకు ఆనంది అంతలా ఏడుస్తున్నావు, అయినా జడ్జి గారు ఆలోచించి తీర్పు చెప్తానన్నారు కదా, నా సిక్స్త్ సెన్స్ ప్రకారం ఇద్దరి వైపు న్యాయం చెప్తారు అని అంటుండడంతో ఎలా జరుగుతుందో ఆదిత్య గారు, ఏ కేసులో అయినా ఒకవైపే న్యాయం జరుగుతుంది, రెండు వైపులా ఎక్కడన్నా జరుగుతుందా అని అంటుండడంతో జరుగుతుంది ఆనంది, అయినా ఎందుకు జరగదనుకుంటున్నావు, అయినా ఆ బస్తీ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోకూడదని నువ్వు కూడా బలంగా నమ్ముతున్నావు కదా, అలాంటప్పుడు మాకి ఫ్యాక్టరీ వేరే చోట పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తారేమో, అలాగే మామ్ చెప్పినట్టు టూ ఇయర్స్ కాకుండా త్వరలోనే ఆ ప్లేస్ ఇస్తారేమో, ఎందుకు నువ్వు అలా నెగిటివ్గా ఆలోచిస్తున్నావు, అయినా నువ్వు ఇలా డీలా పడిపోతే నేను చూస్తూ తట్టుకోలేను ఆనంది, నువ్వు ధైర్యంగా ఉండని అంటాడు. ఇక ఆనంది ఆదిత్య గారు అన్నట్టు శివయ్య రెండు వైపులా న్యాయం జరిగితే చాలా బాగుంటుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఇక శివయ్యకి దండం పెట్టుకుంటూ గుడికైతే వెళ్తుంది. ఇక అక్కడ పూజారి గారు కూడా నువ్వు అనుకున్నది జరుగుతుందమ్మా, చూడు నీ కొబ్బరికాయలో పువ్వు వచ్చింది అంటే నీ కోరిక నెరవేరుతుందని చెప్పడంతో ఇక ఆనంది అవునా పంతులు గారని అంటుంటుంది. అవునమ్మా, ఇలా వస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు, నువ్వు నమ్ముకున్న శివయ్య నీకెందుకు ద్రోహం చేస్తాడమ్మా అని చెప్పి చెప్తుండడంతో శివయ్య అదే కనుక మాకు న్యాయం జరిగి వా బస్తీ వాళ్ళకి అన్యాయం జరిగితే మా నాన్న ఈ జన్మలో నాతో మాట్లాడు, నేను కూడా వాళ్ళు ఎవరికి నా ముఖం చూపించలేను, అందుకోసం నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఇద్దరి వైపు న్యాయం రావాలని ఇక దండం పెట్టుకొని ఏడుచుకుంటూ ఇంటికైతే వెళ్తుంది. ఇంకా జడ్జి గారు కూడా ఈ కేసు గురించి బాగా ఆలోచించి ఇద్దరికి న్యాయం జరగాలని, అటు బస్తీ వాళ్ళని ఖాళీ చేయొద్దని, ఇటు సునందకి గవర్నమెంట్ వేరే చోటి వన్ మంత్ లోపల ఇస్తుందని న్యాయం అయితే చెప్తారు. అలా ఆదిత్య చెప్పినట్టుగానే రెండు వైపులా న్యాయం జరగడంతో అందరూ చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్.